Come back to my channel. నేనండి మహాలక్ష్మిని. ఇవాళ మన మంచి ట్రిప్తో చెప్తాను. ఇలా ఆయిల్ అనేది ఒక 2 స్పూన్లు కానీ లేదా 3 స్పూన్లు కానీ తీసుకోండి. మీ జుట్టు పొడవును బట్టి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా 3 స్పూన్ల వరకు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇలాగా ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అనేది తీసుకోండి. తర్వాత విటమిన్ E tablets మీకు మార్కెట్లో త్వరగానే దొరుకుతాయండి. మీకు మెడికల్ స్టోర్లోకి వెళ్ళి విటమిన్ E tablet అంటే ఇస్తారు. 80 రూపీస్, 70 రూపీస్. ఇప్పుడు పెరిగింది కానీ ఫస్ట్లో అయితే 30, 40నే ఉండేది. చూడండి, ఇలాగా ఇలా 2 తీసుకోండి. ఇలాగా మనం చూసారు కదా, ఇలా కట్ చేస్తే దీంట్లో లిక్విడ్లా వస్తుంది. చూడండి, వస్తుంది కదా, ఎంతో రాదు కానీ అదే చాలండి. మన జుట్టుని స్మూత్గా చాలా బాగా ఉంటుంది. ఇలా చూసారు కదా, ఇలా వేసేసి మనం ఈ 2 టాబ్లెట్లు కూడా వేసేసాం కదా. తర్వాత మనం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎలా అంటే మొత్తం వాటర్లో మొత్తం అబ్జర్వ్ అయిపోవాలి, ఆ విధంగా మనం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుని మనం తలకు పట్టించే విధానం అయితే కనుక కుదుళ్ళు మనకి తల నన్నెత్తి నుంచి బాగా పాయి పాయిగా తీసి పట్టించాలి. అప్పుడే మనకి జుట్టు అనేది మృదువుగా చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం మీకు కొబ్బరి నూనె అయితే పలుచగా అనిపిస్తుంది, ఇది వేయగానే కొంచెం చిక్కదనంగా అనిపిస్తుంది. ఇదే ఆయిల్తో మనం ఫేస్ పైన చేసుకున్నా కూడా మసాజ్ చేసుకుంటే మనకి ముడతలు అనేది తగ్గుతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ట్రై చేయండి. బాగా కలపాలి, రెండు మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు తలకి ఎలా పట్టించాలని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాగా చేతిలోకి తీసుకుని బాగా నన్నెత్తి మీద అనేది పట్టించాలి. చూడండి, ఇలాగా కొంచెం కొంచెంగా పాయ పాయ తీసుకుంటూ రాయాలి. అప్పుడే మనకి చూసారా, తింది కొంచెం మా కోడలికి జుట్టు అనేది కొంచెం ఒత్తిగా ఒత్తిగా చిన్నగా ఉండేది. ఇప్పుడు ఈ రెమెడీస్ అన్నీ మనకి యూజ్ చేయడం వల్ల జుట్టు అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనకి ఇలా ట్రై చేయడం వల్ల జుట్టు అనేది స్మూత్గా వస్తూనే మనకి జుట్టు ఎదుగుదల కూడా బాగుంటుంది. దీంట్లో విటమిన్ E వేయడం వల్ల జుట్టు అనేది సాఫ్ట్గా వస్తుంది, జుట్టు ఎదగడానికి కూడా మనకి సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఇలాగా వేళ్ళతో బాగా మసాజ్ చేసుకుంటూ అలాగా మనం చూడండి, అలాగా కొంచెం కొంచెం తీసుకుంటూ, అలా కొంచెం కొంచెం తీసుకుంటూ మనకి ఏళ్ళతోనే అలాగే పట్టించేయాలి. అప్పుడే మనకి జుట్టు అనేది బాగుంటుంది. చూసారు కదా, గిరిజాల జుట్టుగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఈ రెమెడీ అనేది చాలా బాగుంటుంది. జుట్టు కూడా చూసారు కదా, అప్పటికి ఇప్పటికి మీకు ఫస్ట్ వీడియో పెట్టాను, అప్పటికి ఇప్పటికి ఒక నెలలోపే మనకి జుట్టు అనేది ఎంత డిఫరెన్స్ అనేది ఉందో మీరే చూడొచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా మసాజ్ అనేది చేసుకోవాలి బాగా. అప్పుడే మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. ఎంత మసాజ్ చేస్తామో అది కూడా రఫ్గా కాకుండా స్మూత్గా మసాజ్ చేయాలి. అంటే మన జుట్టుకి హాని కాకుండా స్మూత్గా డీల్ చేస్తూనే మనం మసాజ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా వన్ డే వదిలేయండి. వన్ డే అంటే ఇప్పుడు సాయంత్రం పెట్టుకుంటే రేపు మార్నింగ్ వరకు వదిలేయండి. రేపు మార్నింగ్ తలంటుకోవాలి. అప్పుడు అనేది జుట్టు అనేది చాలా బాగుంటుంది. జుట్టు కూడా చూసారు కదా, నల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రెమెడీ అంత బాగుంటుందండి. చూడండి, జుట్టు కిందకి గిరిజాల జుట్టులా ఉంది కదా, చూడసారా, అంతా కూడా స్మూత్గా అయిపోయి చాలా బాగుంటుంది. ఎక్కువ నూనె వేసుకుంటూ, మీకు ఏమన్నా నూనె తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ కలుపుకోండి మీ జుట్టు పొడవును పట్టి. నేను ఇక్కడ 3 స్పూన్లే తీసుకున్నాను. ఇంకా పడుతుంది అనుకుంటే మీ జుట్టు పొడవును బట్టి తీసుకుని మీరు అలాగే మసాజ్ చేసుకున్నారంటే జుట్టు అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా బాగా మసాజ్ చేయాలండి. అప్పుడే మనకి మన జుట్టు అందంగా మృదువుగా చాలా అంటే చాలానే బాగుంటుంది. చూసారు కదా, ఇలా మసాజ్ చేస్తూనే చూడండి, ఇలాగ మనం మొత్తం కిందకంట నన్నెత్తి నుంచి కింద చివరి వరకు కూడా మనం ఆయిల్ అనేది ఎప్పుడూ కూడా మొత్తం ఇలా అప్లై చేసుకుంటేనే మన జుట్టు అనేది హెల్దీగా ఉంటుంది. మనమే కాదండి, మన జుట్టు కూడా హెల్దీగా ఉండాలంటే నేనైతే ఎక్కువగా నూనె యూజ్ చేయను, కానీ కోడలైతే ఆంధ్ర అమ్మాయి కాబట్టి ఎక్కువగా ఆయిల్ యూజ్ చేస్తుంది. జుట్టు అనేది చాలా బాగుంటుంది. చూసారా, జుట్టు నూనె రాయడం వల్ల ఎంత బాగుందో. మన విటమిన్ ఆయిల్ ఎప్పుడైనా పెట్టామంటే జుట్టు అనేది షైనింగ్గా ఉంటుంది. ఇప్పుడే కదండి, ఎప్పుడూ కూడా ఈ రెమెడీ చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం జుట్టుకి నన్నెత్తిపైన బాగా మసాజ్ చేసుకోవాలి. చూసారు కదా, ఏళ్ళతో అలాగా మొత్తం అంతా కూడా మనం అలాగే మసాజ్ అనేది చేయాలి. అప్పుడే మనకి చూడండి ఎంత బాగుందో. ఇలా ఒక్క మీరు వీక్లీ 2 టైమ్స్ చేయండి, మీకు 1 మంత్లోనే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ చింపురు జుట్టులా కాకుండా స్మూత్గా గడ్డిలా అయిపోతుంది కదా, వాళ్ళకి బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా మనకి జుట్టు అంతా మసాజ్ చేస్తూ చూడండి, ఇలా మసాజ్ చేయాలి. చూసారు కదా, అలా మసాజ్ చేస్తే మనకి జుట్టు అనేది చాలా బాగుంటుంది. ఈ జుట్టుకి ఎప్పుడైతే మనం మసాజ్ చేస్తామో రిలాక్స్ అయ్యి జుట్టు అనేది బాగుంటుంది. ఓవర్ నైట్ వదిలేయండి, అంటే నైట్ అంతా మనం వదిలేసారంటే బెస్ట్. లేదా మేము ఉంచుకోము అనుకుంటే అట్లీస్ట్ 3 గంటలైనా పెట్టుకోండి. అప్పుడు మన జుట్టుకి బాగా నూనె విటమిన్ E లాక్కుని జుట్టు అనేది హెల్తీగా ఉండడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, చూడండి అంతా ఇలా మసాజ్ చేసుకున్నాక చూడండి అంతే మనకి అలా వేళ్ళంప్పుడు అలాగే చూడండి మొత్తం అంతా కూడా అలాగే చేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకోండి. చూసారు కదండి, ఇలా జుట్టు పట్టుకుని మనకి ముడి పెట్టేసుకోవాలి. ఎలాగంటే టైట్గా పెట్టేసుకోవాలి ముడి. మనం వడి తిప్పుకుంటూ జుట్టుకి ముడి అనేది బాగా గట్టిగా పెట్టేసుకుంటే కనుక ముడి వేసుకుంటే చూసారా, అలా ముడి పెట్టేసుకోవాలి. ముడి పెట్టుకుని ఒక్క అరగంట తర్వాత మీరు జడ వేసుకోండి. అప్పుడు ఇలా చిక్కు తీస్తే అలా వచ్చేస్తుంది. చూసారు కదా, చూడండి ఇలా ముడి వేసేసారంటే జుట్టు అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇంతే. నెక్స్ట్.